పెట్టుకోండి ఈ లోకంలోకి వచ్చి వెళుతూ వెళుతూ భవ తల్లి తల్లి అకౌంట్ సెటిల్ చేసేయండి భవ నాన్న అకౌంట్ సెటిల్ చేసేయండి ఆచార్య భవ జ్ఞానం చెప్పిన గురువు అకౌంట్ సెటిల్ చేసేయండి అతిథి భవ లోక జ్ఞానం మన ఇంటికి వచ్చి చెప్పిన అతిథి అకౌంట్ సెటిల్ చేసేయండి అకౌంట్స్ అన్ని ఏంటో తెలుసా ఈ అకౌంట్స్ అన్ని ఏంటో తెలుసా వాళ్ళు మనకి ప్రతిఫలాపేక్ష లేకుండా పెట్టిన భిక్ష ఏదైతే ఉందో తిరిగి లోకం కోసం మీరు గొప్ప పనులు చేయడం ద్వారా వీళ్ళందరూ ఆనందించేస్తారు మిత్రులారా అది ఈ దేశాన్ని గివ్ డాక్టరీ సొసైటీ భారతదేశంలో పుట్టినందుకు తిరిగి ఏమీ ఇవ్వకుండా వెళ్ళిపోతే అంతకంటే బిత్సగాడ ఒకటి లేడు మానవుడిగా వచ్చాం దైవంగా వెళ్ళిపోవాలి దైవంలో లీనమైపోవాలి మానవుడికి దేవుడికి తేడా ఏమిటంటే తీసుకునేవాడు మానవుడు ఇచ్చేవాడు దేవుడు మానవుడు కూడా తీసుకునే స్థాయి నుంచి ఇవ్వగలిగే స్థాయికి ఎదిగితే నరుడే నారాయణుడు అదే చెప్తుంది భగవద్గీత కాబట్టి ఇక్కడ భగవద్గీత చాలా గొప్ప శ్లోకం ఉంది ఘంటసాల గారు పాడి బాగా ప్రచారం చేస్తే పాపం అందులో ఒక్క మాట తీసుకుని చోట్ల భగవద్గీత పెట్టేస్తున్నారు మిత్రులారా जातस्य हि ध्रुवो मृत्युः ध्रुवं जन्म मृतस्य च तस्मादपरिहार्येर्धे न शोचितुमर्हसि పుట్టిన వానికి మరణము తప్పదు మరణించిన వానికి జన్మము తప్పదు అనివార్యముగు ఈ విషయమును గూర్చి శోకింప తగదు అర్జున అన్నాడు కృష్ణుడు దాని దాని అంతరార్థం ఏంటో రెండు ఇందులో మూడు విషయాలు కన్ఫర్మ్ చేశాడు అదేంటంటే పుట్టడం కన్ఫర్మ్డ్ పోవడం కన్ఫర్మ్డ్ పరమాత్మలో లేనవయ్యేంత వరకు అయితే ఈ మధ్య జీవితం అనే ప్రయాణం ఉంది దాన్ని అందంగా అద్భుతంగా స్ఫూర్తిదాయకంగా ప్రపంచానికి ఆదర్శవంతంగా నీ వెనకతరాల వాళ్ళకి ఇన్స్పిరేషనల్ గా జీవితాన్ని గడపమని చెప్పే భగవద్గీత ఆచరితేవేత సయత్ ప్రమాణం కురితే లోక తదనువర్తతే ఉత్తముడు దేన్ని ఆచరిస్తే లోకమంతా దాన్ని ఆచరిస్తుంది ఉత్తముడు దేన్ని ప్రమాణంగా అంగీకరిస్తే లోకమంతా వాణ్ణి అనుసరిస్తుంది కాబట్టి ఎవడు ఎవడి వంక చూసినా వాడు ఉత్తముడుగా నిలబడాలి అని భారతీయులు కాదు మిత్రులారా ప్రపంచంలో ప్రతి మానవాళిని ఆశించి ప్రతి మానవాళకి బోధించిన కులాలకి మతాలకి అతీతమైన దైవం శ్రీకృష్ణ పరమాత్మ బోధించిన ఉత్తమోత్తమైన గీత ఇది జీవన గీత ఇది జీవన గీత కాబట్టి గీత నేర్చుకుందాం రాత మార్చుకుందాం ఇంటింటా గీతా జ్యోతుల్ని వెలిగిద్దాం భారతీయ ఆధ్యాత్మిక జ్యోతులై ప్రకాశిద్దాం మిత్రుల